దేవుని వాక్యము మనం గ్రహించాలి అంటే దేవుని జ్ఞానాత్మ మనకు కావాలి. గ్రహించేటువంటి ఆత్మ మనకు లేకుండా పరిశుద్ధాత్మ దేవుడు ఎందు నిమిత్తము, ఏ పరిస్థితిలో ఆయన రాయించాడు, దేని కొరకు రాయించాడు, ఇప్పటి కాలానికి ఆయన యొక్క వాక్యం యొక్క ప్రత్యక్షత ఏంటి, ఇవన్నీ కూడా మనకు అర్థం కావు. కాబట్టి మనం ప్రతి సందర్భంలో కూడా వాక్యం మనం ధ్యానిస్తున్నప్పుడైనా, వాక్యం మనం చదువుతున్నప్పుడైనా, వింటున్నప్పుడైనా ఆ వాక్యము మన వినికిడిలోనికి, మన గ్రహణలోనికి రావడానికి మనం దేవుని యొక్క సహాయాన్ని మనం వేడుకోవాలి. మనం 119వ కీర్తనలో కీర్తనకారుడైనటువంటి దావీదు ప్రార్థిస్తూ ఉన్నాడు. మనం చూస్తే కనుక 124వ వచనంలో మనం చూస్తే, నీ కృప చొప్పున నీ సేవకునికి మేలు చేయుము, నీ కట్టడలను నాకు బోధింపుము, నేను నీ సేవకుడను, నీ శాసనములను గ్రహించినట్లు నాకు జ్ఞానము కలగజేయము. అందరు కూడా చెప్పండి, వాక్యము గ్రహించే జ్ఞానము దయచేయము అని చెప్పండి. అవునండి, ఈరోజు మనకు వాక్యము గ్రహించే జ్ఞానము కావాలి. యేసుక్రీస్తు ప్రభువారి భూమి మీద ఉన్నప్పుడు ఆయన అన్నీ కూడా ఉపమాన రూపంలో చెప్తూ వచ్చాడు. ఎందుకు ఉపమాన రూపంలో చెప్పాడండి? మన మత్తయి సువార్త 13వ అధ్యాయంలో చదివితే విత్తువాని ఉపమానం చెప్పాడు. అదేవిధంగా మనం అనేక ఉపమానాలు చదవచ్చు. ఒక పుల్లని పిండి ఆ పిసికి స్త్రీ ఆ ముద్దను పెద్ద లంపులో పెట్టినాడని ఒక ఉపమానం చెప్తాడు. అదేవిధంగా ఆవగింజను పోలిందంటాడు. ఈ విధంగా మనకు అనేక ఉపమానాలను యేసుక్రీస్తు ప్రభువారు చెప్పాడు. అనేక పెద్ద సమూహంగా గ్యాదరింగ్ జనాలందరూ వచ్చినప్పుడు ఉపమానం లేకుండా ఆయన ఏది బోధించలేదు అని చెప్పేసి రాయబడి ఉంటుంది. అనేక మంది సంతోషంతో విన్నారు, కానీ ఆ వాక్యమును కొంతమంది మాత్రమే గ్రహించారు. ఆ కొంతమంది ఎవరు అంటే ఆయనతో పాటు ప్రత్యేకంగా వెదికినటువంటి 12 మంది శిష్యులు, శ్రద్ధగా వెతికినటువంటి కొంతమంది స్త్రీలు దేవుని యొక్క వాక్యమును గ్రహించగలిగారు. అంటే చూడండి, దేవుని వాక్యం మనం అర్థం చేసుకోవడానికి we have to pay some price. ఎంతో కొంత వెల మనం చెల్లించాలి. అది సమయం రూపంలో, అదేవిధంగా ఆసక్తి రూపంలో, దేవుణ్ణి అడిగే విషయంలో. మనము దేవునికి ప్రార్థించినప్పుడు, అడిగినప్పుడు, ఆశపడుతున్నప్పుడు తప్పకుండా దేవుడు మన గ్రహణంలోనికి తీసుకొస్తాడు. మనం అర్థం కావడానికి ఆయన ఇస్తాడు. అందుకే అంటాడు యాకోబు పత్రిక 1వ అధ్యాయంలో 5వ వచనంలో, మీలో ఎవరికైనా జ్ఞానం కొదవగా ఉంటే నన్ను అడగండి అంటాడు. యిర్మీయా గ్రంథం 33వ అధ్యాయం 3వ వచనంలో, నాకు మొరపెట్టుము, నువ్వు గ్రహించలేని గూఢమైన సంగతులను నీకు బోధిస్తాను అంటాడు. కాబట్టి దేవుడు చెప్పడానికి, బోధించడానికి సిద్ధంగా ఉన్నాడు. మొదటి యోహాను పత్రిక 2వ అధ్యాయంలో పరిశుద్ధాత్మ దేవుడు మీకు ఇచ్చిన అభిషేకము సత్యము, ఆయన అన్నిటినీ మీకు బోధిస్తాడని చెప్పేసి రాయబడి ఉంది. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు మీకు లేకపోతే నాకు వాక్యము అర్థం చేయించడానికి సిద్ధంగా ఉన్నాడు. మనం ఆయన దగ్గర కూర్చొని నేర్చుకోవడానికి సిద్ధంగా ఉంటే ఆయన మనం గ్రహించడానికి అనుగ్రహిస్తాడు. ప్రతి వాక్యము మర్మయుక్తంగా దేవుడు మన కొరకు సిద్ధపరిచి ఉన్నాడు. దాన్ని మన కొరకు ఆయన విప్పుతాడు. తద్వారా మనము దేవుని యొక్క ఆత్మ జ్ఞానాన్ని మనం పొందుకుంటాం. ఈ సమయంలో ప్రార్థిద్దాం. తండ్రి, ఈరోజు నాయన మీ వాక్యం మాకు అర్థం కావాలంటే మీ జ్ఞానాత్మ మాకు కావాలి నాయన. అటు జ్ఞానాత్మ ప్రతి ఒక్కరికి దయచేయండి దేవా. మేము అర్థం చేసుకోలేని గుడ్డి స్థితిలో ఉండకుండా నాయన, తన ప్రతి వాక్యం అందులో ఉన్న లోతైన జ్ఞానం, గూఢార్థం గ్రహించే కృప దయచేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. Thank you for watching. God bless you.